కన్యరాశి వారు ధనత్రయోదశి పర్వకాల సమయంలో ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలో నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే కన్యరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టో, ప, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వరదుడు కన్యరాశి జాతకులే. కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు. వీరికి రాశిలోనే కేతు ఉండడం, రెండవ స్థానంలో బుధాదిత్య రాజయోగం, రవి బుధులు కలిసి ఉండడం, తృతీయంలో శుక్ర భగవానుడు ఉండడం, ఆరవ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకారకుడు అవడం, ఏడవ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం, భాగ్యస్థానంలో కుజ దేవగురు బృహస్పతి ఉండడం, రాజ్యస్థానంలో కుజ భగవానుడు ఉన్న ఉన్నప్పుడు ఈ ధనత్రయోదశి పర్వకాల సమయంలో ఎలాంటి విధులను పాటించాలి అన్నట్లయితే ఈ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఛాయాచిత్రం దగ్గర మీరు బొబ్బర్లతో కూడుకున్నటువంటి పిండిని అనగా అలసంద పిండితో చేసినటువంటి ప్రమిదలు ఏర్పాటు చేసుకోవడం, అందులో కొబ్బరి నూనెను వేసి దీపాన్ని వెలిగించడం, ఇంటి సింహద్వారం దగ్గర గోధుమ పిండితో చేసినటువంటి ప్రమిదలు ఏర్పాటు చేసుకోవడం, అవిసె నూనెతో దీపం ఏర్పాటు చేయడం వల్ల లక్ష్మీదేవి గళ్ళు గళ్ళుమంటూ మన యొక్క కన్యరాశి వారింటికి వస్తుందని చెప్పి గమనించాలి. అలాగనే ఈ యొక్క ధనత్రయోదశి పర్వకాల సమయంలో ఈ ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అనుకుంటున్న వారు, ప్రైవేట్ సెక్టార్లో ఉండబడిన వారు, స్వయం వృత్తులు, సేవారంగ కార్యక్రమాలందరూ కూడా వీలైనంత వరకు ఆవుకు ఆహారాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేయండి. మీకు మంచి బుద్ధి కలిగి సత్ప్రవర్తన కలిగి అన్నదాన కార్యక్రమాలు వారు కానీ, అంటే హోటల్ వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు, చేతి వృత్తుల వారు, వారికి ఉండబడిన ఆటంకాలను తొలగిపోయి ఐశ్వర్యము కన్యరాశి వారు సొంతమవుతుందని చెప్పి గమనించాలి.